సాధారణ న్యూస్ రీడర్గా కెరియర్ ప్రారంభించిన అనసూయ భరద్వాజ్ తన కష్టంతో టాలీవుడ్లో సెలబ్రిటీ స్టేటస్ ఎంజాయ్ చేస్తుంది. అయితే సినిమాల్లో బిజీ కావడంతో యాంకరింగ్ను, బుల్లితెరను కొంచెం కావాలనే దూరం పెట్టారని చెప్పొచ్చు అనసూయ. ఇప్పటి వరకు తెలుగులోనే అలరించిన ఆమె బహుభాషా నటిగా అనిపించుకునేందుకు కూడా సిద్ధపడుతున్నారు. నిజం చెప్పాలంటే అనసూయ ఒక మోడల్ షోలో ఆమె పార్టిసిపేట్ చేసిన తర్వాత మామూలు యాంకర్గానే ఆవిడ తెర మీదకి వచ్చింది. సాక్షి టీవీలో అప్పుడే న్యూస్ ఛానల్ సాక్షి టీవీ వస్తున్నప్పుడు సమయంలో ఆవిడ న్యూస్ రీడర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత జబర్దస్త్ ఆవిడ జీవితాన్ని మార్చేశారు. అనసూయ ఆ తర్వాత మోస్ట్ వాంటెడ్ ఆర్టిస్ట్గా మారిపోయింది. అలాంటి అనసూయ ఇప్పుడు తాజాగా తను కొన్ని విషయాల్లో మోసపోయినట్టు తెలిసింది. అసలు తను ఏం జరిగింది, తన విషయంలో తనకి ఏమైంది అనేది కనుక చూసినట్టయితే చాలా షాకింగ్ విషయాలు అయితే బయటపడ్డాయి. అదేంటో తెలుసుకుందాం. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అనసూయ తాజాగా షేర్ చేసిన పోస్ట్ ఒకటి వైరల్ అయింది. ఆమెను ఆన్లైన్లో కొందరు మోసం చేసినట్టు తెలిపింది. కొద్ది రోజుల క్రిందట ట్రిపుల్ ఇండియా అనే క్లాదింగ్ వెబ్సైట్లో అనసూయ బట్టలు ఆర్డర్ చేశారట. దీనికి డబ్బులు కూడా చెల్లించింది ఆవిడ. నెల రోజుల పైన గడుస్తున్నా కూడా ఇంకా ఇంటికి బట్టలు రాకపోగా రిఫండ్ చేసే ఆప్షన్ కూడా వాళ్ళు లేదు అని చెప్పడంతో ఆవిడ వాపోయారు. ఇలాంటి మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు సూచించారు. మన అనసూయ పోస్ట్ పై సదరు కంపెనీ స్పందిస్తుందో లేదో చూడాలి. నిజం చెప్పాలి అంటే అనసూయ చాలా చదువుకున్న ఆవిడ, మంచి పలుకుబడి ఉన్న ఆవిడ. నిజానికి సైబర్ మోసాలు కానీ లేదా ఇటువంటి ఆన్లైన్ మోసాలు కానీ కొద్దిగా పల్లెటూరులో ఉన్న వాళ్ళని, కొద్దిగా చదువు విషయంగా, టెక్నాలజీ విషయంగా అంతగా అవగాహన లేని వాళ్ళని మోసం చేస్తున్నారు. కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతం మోసపోతున్నారు అంటే ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. అంటే చాలా ఎక్కువగా టెక్నాలజీ తెలిసిన స్కామర్లు మాత్రమే రంగంలోకి దిగుతున్నారు. అయితే సాక్షి టీవీలో న్యూస్ రీడర్గా పనిచేస్తున్న దశలోనే జబర్దస్త్ హోస్ట్గా తనకు చేసే ఛాన్స్ రావడం తన కెరియర్ను మలుపు తిప్పింది. ఒక రకంగా చెప్పాలి అంటే ఆవిడ యాంకరింగ్కి ఒక ట్రెండ్ సెటర్ అని చెప్పొచ్చు. అప్పటి వరకు మంచిగా పద్ధతిగా ఎక్స్పోజింగ్ లాంటివి, బాడీ షో లాంటివి ఏమీ లేకుండా కొంతమంది యాంకర్లు అప్పటికే రాజ్యం ఏలుతున్నారు. అయితే అనసూయ కొద్దిగా ఆమె స్టైల్, ఆమె ట్రెండ్ పూర్తిగా మార్చారని చెప్పొచ్చు. అయితే ఆ తర్వాత కొంతమంది యువ యాంకర్లు అంటే శ్రీముఖి కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, వీళ్ళందరూ కూడా మంచి మోడర్న్ డ్రెస్లో హాట్ లుక్స్తో అలరించారు. అయినప్పటికీ కూడా అనసూయ క్రేజ్ కానీ అనసూయ చామ్ కానీ ఎక్కడ తగ్గలేదు. నిజానికి అనసూయకు సుశాంక్ భరద్వాజ్ అనే అబ్బాయితో పెళ్ళైంది. వాళ్ళిద్దరిది ప్రేమ వివాహం. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు. అనసూయ యాంకరింగ్, సినిమాలు, ఇతర షోలతో బిజీగా ఉంది. నిజం చెప్పాలి అంటే రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా ఆమె సినిమాల్లో ఒక ఊహించని ముద్ర వేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇక ప్రస్తుతం పాన్ ఇండియా కల్చర్ నేపథ్యంలో అందం, నటన పరంగా తిరుగులేని యాక్టర్ అని చెప్పొచ్చు. ఆమె కాల్ షీట్స్ కోసం దర్శకులు, నిర్మాతలు క్యూ కడుతున్నారు అన్నా కూడా దానికి నష్టమేం లేదు. అయితే ఇన్స్టా స్టోరీలో ఆవిడ పోస్ట్ చేసిన ఈ మోసాన్ని గురించిన పోస్టులు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే అనసూయ గారు ఇప్పుడనే కాదు, గతంలో కూడా ఆవిడ కొన్ని విషయాల మీద సోషల్ మీడియాలోనే వైరల్ అయ్యారు. ఆవిడని ఆంటీ అన్నందుకు, ఆవిడని ఎవరో రోడ్డు మీద ఎవరో తిట్టినందుకు, ఇలా రకరకాల విషయాల మీద. కానీ ఆవిడ అన్ని కూడా చాలా పాజిటివ్గా తీసుకుంటారు. ఏదైనా ఆవిడకి సమాధానం ఇచ్చి పడేయాలి అనిపిస్తే వెంటనే ఇచ్చేస్తారు. ఇక రంగమ్మత్త తర్వాత ఆవిడ పుష్పలో చేసిన క్యారెక్టర్ కూడా చాలా మంచి పేరు గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత ఆవిడ ఒక పోలీస్ కాప్లా కూడా అడవి శేష్ సినిమాలో నటించడం ఇంకాస్త మంచి ఊపందుకుంది. అయితే నిజం చెప్పాలి అంటే ఆవిడ ఈ మధ్య కాలంలోనే ఒక నూతనమైన గృహప్రవేశం చేసుకున్నారు. అయితే ఆ గృహప్రవేశంలో చాలా అద్భుతమైన సన్నివేశం చోటు చేసుకుంది. ఆవిడకి హనుమంతుడు అంటే చాలా నమ్మకం. అయితే హనుమంతుడిని నిత్యం ధ్యానిస్తూ ఉంటారు ఆవిడ. అయితే అలాంటిది ఎప్పుడైతే ఆవిడ ఇంటి పేరు పెట్టారో హనుమంతుడి బొమ్మ అనేది అక్కడ నిప్పులో కనిపించింది అనమాట. అలా కనిపించిన వెంటనే అనసూయ ఎమోషనల్ అయిపోయారు. నిజానికి 1985లో జన్మించిన అనసూయ ఇక 40వ వసంతంలోకి అడుగు పెడుతున్నారు. హైదరాబాద్లో భద్రుక కాలేజ్ నుంచి ఆవిడ MBA పట్టా పొందారు. చదువు తర్వాత కొన్నాళ్ళు HR ఎగ్జిక్యూటివ్గా పనిచేసిన ఈ టాలీవుడ్ బ్యూటీ ఆ తర్వాత మీడియా రంగంలోకి రావడం జరిగింది. పైసా కొన్ని సినిమాలకు ఆవిడ డబ్బింగ్ కూడా చెప్పారనమాట. అయితే ఈ వేదం సినిమాలో కానీ పైసా సినిమాలకు ఆవిడ డబ్బింగ్ చెప్పారు. కాలేజ్ రోజుల్లో ఎన్టీఆర్ నటించిన నాగా సినిమాలో తళుక్కుని మెరిశారు. ఆవిడ జస్ట్ ఒక క్యారెక్టర్ చేశారు అనమాట, చిన్న క్యారెక్టర్ ఒకటి. అయితే ఇక ఆ తర్వాత జబర్దస్త్, ఆ తర్వాత రంగస్థలం, ఆ తర్వాత పుష్ప, ఇవన్నీ మనకు తెలిసిందే. కానీ పాపం ఆవిడ ఒక బట్టల దుకాణంలో మోసపోవటం అందరినీ కూడా ఒక్కసారిగా అలర్ట్ అయ్యేలా చేసింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఆన్లైన్ బట్టలు కొంటూనే ఉంటారు. ఆన్లైన్లో బట్టలు కొనేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అనేసి ఆవిడ ఉద్దేశం. అందులోనూ అనసూయ లాంటి ఒక సెలబ్రిటీ వచ్చి నేను ఇలా మోసపోయాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం కూడా గొప్ప విషయమే. ఎందుకంటే చాలా మంది మొహమాటం కొద్దో లేకపోతే నామోషితోనో చెప్పుకోరు. కానీ అనసూయ అలా కాదు. ఆవిడ చాలా అద్భుతంగా ఆమె అభిమానుల్ని కానీ ఆమె ఫాలోవర్స్ని కానీ హైలైట్ చేస్తారు. అయితే 40 వసంతాలు వచ్చినప్పటికీ కూడా ఆవిడ ఒక హాట్ క్వీన్ లాగానే ఉంటారు. ఇద్దరు పిల్లల తల్లైనా కూడా ఆవిడ అసలు అలా కనిపించరు, చాలా అందంగా హుందాగా ఉంటారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.